రైతు సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు మనం పత్తి పంటలో పురుగుల నివారణ గురించి పూర్తిగా అన్ని విషయాలు తెలుసుకుందాం. మన రాష్ట్రంలో తెల్ల బంగారంగా భావించే పత్తి ప్రధానమైన వాణిజ్య పంట. పత్తి పంట సాగుకు నల్లరేగడి నేలలు అనువైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలలో పత్తి పండిస్తున్నారు. అయితే అధిక శాతం విస్తీర్ణం కర్నూలు, నంద్యాల, గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్, ప్రకాశం మరియు అనంతపురం జిల్లాలలో సాగులో ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పత్తి నాలుగు పాయింట్ సున్నా ఐదు లక్షల హెక్టార్ల సాగు చేయబడినది. మన రాష్ట్ర సగటు ఉత్పత్తి ఇరవై లక్షల బేళ్ళు, నూట డెబ్బై కిలోలు బేల్ అంటే ఒక్క కిలో, ఒక బేల్ అంటే నూట డెబ్బై కే కేజీలు అనమాట. మరియు ఉత్పాదకలో ను ఐదు వందల ఎనభై కేజీల దూది హెక్టారుకు వస్తుంది అన్నమాట. ఆచార్య ఎన్జి రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి మన రాష్ట్రంలోని పత్తి పండించే ప్రాంతాలకు అనువైన వివిధ రకాల పరిమితులతో విశిష్ట లక్షణములు గల ఎన్నో మేలైన సాధారణ మరియు సంకరజాతి రకాలను విడుదల చేయడం జరిగింది. వాటిలో కొన్నింటిని మనం పరిశీలిస్తే దేశవాళీ రకాలు ఇవి. యాగంటి ఎన్డిఎల్ఏ ఇరవై తొమ్మిది ముప్పై మూడు ఈ రకము రెండు వేల పదిలో కనుగొన్నారు. ఇది రాయలసీమలోని ముంగారి, హింగారి ప్రాంతములకు అనువైంది. ఇది నూట యాభై రోజుల కాలపరిమితి గల స్వల్పకాలిక రకము. పింజ పొడవు ఇరవై రెండు సెంటీ ఇరవై రెండు మీ మిల్లీమీటర్లు ఉండి ముప్పై ఏడు వరకు దూది శాతం ఉంటుంది. ఇరవైవ నెంబరు నూలు వాడకానికి అనువైంది. నంద్యాల కాటన్ ఇరవై ఏడు, ఇది ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో కనుగొన్నారు. పంటకాలం నూట యాభై రోజులు, హెక్టారుకి పదిహేడు పంతొమ్మిది క్వింటాల దిగుబడి వస్తుంది. పత్తిలో దూది శాతం ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది. పచ్చదోమ మరియు బాక్టీరియా ఆకుమచ్చలను తట్టుకునే రకం ఇది. బెట్ట పరిస్థితులను కూడా అనుకూలమైన రకం అనమాట. నంద్యాల కాటన్ ఇరవై ఎనిమిది, ఇది ఇరవై మూడులోనే కనుగొన్నారు. పంటకాలం నూట యాభై రోజులు, హెక్టారుకు పదిహేడు పద్దెనిమిది క్వింటాల దిగుబడి ఇస్తుంది. పత్తిలో దూది శాతం ముప్పై ఆరు మూడు. పచ్చదోమ, మజ్జిగ తెగులను మరియు బెట్టను కూడా తట్టుకుంటుంది. ఈ రకం మధ్యప్రదేశ్, మహారాష్ట్ర మరియు గుజరాత్ రాష్ట్రాలకు అనుకూలమైంది. అమెరికన్ రకాలు ఇది ఎల్కే ఎయిట్ సిక్స్ వన్, పంతొమ్మిది వందల తొంభై మూడులో కనుగొన్నారు. తెమ్మ తెల్లదోమ నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. అన్ని ప్రాంతాలకు అను అనుకూలమైనది. నూట అరవై నుంచి నూట డెబ్బై రోజులు పంట కాలం కలిగి హెక్టారుకు సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు క్వింటాలు దిగుబడి ఇస్తుంది. ఈ రకము ఇరవై తొమ్మిది మిల్లీమీటర్ల పింజ పొడవు కలిగి ముప్పై నాలుగు శాతం దూదినిస్తుంది. యాభైవ నంబరు వరకు నూలు వడుగుటకు వీలుగా ఉంటుంది. పచ్చదోమను తట్టుకొనలేదు ఇది. దీని పింజ గట్టిదనం బాగా ఉంటుంది. ఈ ఇవి ఇలాంటివి రకాలు కొత్త కొత్తగా చాలా బయటికి వచ్చాయి. వీటిలో చూసుకుంటే ఎస్డిఎల్హెచ్ ఇరవై ఇరవై యాభై ఒకటి, ఎల్హెచ్డిపి పత్తి ఐదో రకం, నంద్యాల పత్తి ఇరవై ఐదు, నంద్యాల కాటన్ ఇరవై ఆరు. సంకరజాతి సంకరజాతి రకాలు చూసుకుంటే లామ్ కాటన్ హైబ్రిడ్ ఐదు ఒకటి, లామ్ cotton hybrid seven, S D L H two four zero ఇలాంటి రకాలన్నీ ఉన్నాయన్నమాట. ఇవి ఎక్కువగా పండిస్తూ ఉన్నారు మన రాష్ట్రంలో. అయితే ఈ వర్షాకాలంలో ఈ పురుగుల ఉధృతి ఎక్కువగా ఉందని మనం అక్కడక్కడ గమనించవచ్చు. సాధారణంగా ఈ పురుగులు పత్తి విత్తిన యాభై నుంచి అరవై రోజుల వరకు రసం పీల్చే పురుగులైన పేనుబంక, పచ్చదోమ, తామర పురుగులు ఆశించేవి. కానీ మారిన సాగు పద్ధతులు మరియు వాతావరణ పరిస్థితుల వలన పేనుబంక, పచ్చదోమ దాదాపు పంట చివరి కాలం వరకు ఆశించి నష్టపరుస్తున్నది. అలాగే పైరు గూడ, పూత, పిందె మరియు కాయ మీద పొగాకు లద్దె పురుగు ఆశించి ఎక్కువ నష్టం కలుగజేస్తుంది. రసం పీల్చే పురుగులు పేనుబంక ఆశించిన మొక్కలు పది నుంచి ఇరవై శాతం పచ్చదోమలు ఆకుకు రెండు, తెల్లదోమలకు తల్లి తెల్లదోమ తల్లి పురుగులు ఆకుకు ఆరు, పిల్ల పురుగులు ఇరవై పిల్ల ఇరవై తామర పురుగు తల్లి పురుగులు ఆకుకు పది ఉన్న ఎడల ఆయా పురుగుల వలన పంటకు నష్టపరిమితి స్థాయి కలిగించే దశకు చేరుకుంటాయి. రసం పీల్చే పురుగుల యాజమాన్యం ఏం చేయాలా అట్లున్నప్పుడు పచ్చదోమను తట్టుకునే రకాలను సాగు చేయాలి. ముందుగా కిలో విత్తనానికి తొమ్మిది పాయింట్ జీరో ఇమిడాక్లోప్రిడ్ ఆరు వందల ఎఫ్ఎస్ లేదా ఐదు గ్రాముల థయోమిథాక్సమ్ డెబ్బై డబ్ల్యూఎస్తో విత్తన శుద్ధి చేసి విత్తితే ముప్పై రోజుల వరకు రసం పీల్చే పురుగులను నివారించుకోవచ్చు. ఇమిడాక్లోప్రిడ్ ఇరవై రెండు వందలు ఎస్ఎల్ మరియు నీరు ఓ వన్ is to twenty రోజులప్పుడు అరవై రోజులప్పుడు నిష్పత్తిలో పురుగుల నష్టపరిమాణం దృష్టిలో ఉంచుకొని మొక్క లేత కాండానికి బ్రష్తో పూస్తే రసం పీల్చే పురుగులను అదుపులో ఉంచుతుంది. ఈ పద్ధతి వలన పురుగు ముందు మందు పురుగు మందు ఖర్చు తగ్గడమే కాక వాతావరణ కాలుష్యం కూడా తగ్గుతుంది.
చివరిగా అవసరాన్ని బట్టి లీటరు నీటికి ఇమిడాక్లోప్రిడ్ పద్దెనిమిది పదిహేడు పాయింట్ ఎనిమిది ఎస్ఎల్, ఎసిటామిప్రిడ్ ఇరవై ఎస్పి జీరో పాయింట్ టూ గ్రాములు లేదా థయామిథాక్సమ్ ఇరవై ఐదు డబ్ల్యూజీ ఎసిపేట్ డెబ్బై ఐదు ఎస్పి వన్ పాయింట్ గ్రాములు లేదా ఐదు శాతం వేపగింజల కషాయం.